హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
పా రంజిత్ తాను తమిళ సినిమాను పాడు చేయడం లేదని, ఇతర దర్శకులు ఏం చేస్తున్నారో ప్రశ్నించారు. సినిమా కేవలం వినోదం కాదని, సమాజాన్ని మార్చగల శక్తి అని ఆయన నమ్ముతారు. ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. సినిమా అంటే కేవలం వినోదం మాత్రమే అని కొంతమంది దర్శకులు భావిస్తే, అతి తక్కువ మంది దర్శకులు మాత్రం సినిమా అనేది ఒక బిగ్గెస్ట్ ప్లాట్ఫారం, ఏ విషయాన్ని అయినా అక్కడ చెబితే చాలామందికి రీచ్ అవుతుంది అని నమ్ముతారు. ఒక మనిషిని కదిలించగలిగే శక్తి సినిమాకి ఉంటుంది. ఒక మనిషి ఆలోచనలలో మార్పు తీసుకొచ్చే శక్తి సినిమాకి ఉంటుంది. ఒక మనిషిని మార్చగలిగే శక్తి సినిమాకి ఉంటుంది. చాలామంది దర్శకులు కొన్ని కథలను చెబుతారు. ఆ కథలు కొన్ని వాస్తవిక సంఘటనలను చూసి కావచ్చు, కొన్ని ఊహల్లో నుంచి పుట్టినవి కావచ్చు. కానీ అతి తక్కువ మంది దర్శకులు మాత్రమే బడుగు బలహీన వర్గాల జీవితాన్ని, వాళ్ల కన్నీళ్లని, వాళ్ల ఆక్రందనను, వాళ్ల అణగారినితనాన్ని, అంటరానితనం వలన వాళ్లు ఎదుర్కొన్న బాధలను వెండితెరపై ఆవిష్కరించే ప్రయత్నాన్ని చేస్తుంటారు. అటువంటి దర్శకులలో ప్రస్తుత కాలంలో అందరికీ టక్కున గుర్తుచే పేరు పా రంజిత్, వెట్రి మారన్, Mari Selvaraj. Mari Selvaraj దర్శకత్వంలో Dhruv Vikram నటించిన బైసన్ సినిమా దీపావళి కానుకగా విడుదలైంది. ఆ సినిమా మంచి సక్సెస్ సాధించింది. ఈ సక్సెస్ మీట్లో రంజిత్ మాట్లాడుతూ, కాంతారా సినిమా హిట్ అయినప్పుడు చాలామంది తమిళ్ అభిమానులు ముగ్గురు డైరెక్టర్స్ తమిళ సినిమాని స్పాయిల్ చేస్తున్నారు అంటూ కామెంట్ చేశారు. ఆరు వందలు సినిమాలు గత రెండేళ్లలో విడుదలయ్యాయి. ఆ డైరెక్టర్ ఎవరు కూడా Tamil cinema గ్రోత్కి ట్రై చేయలేదా అంటూ క్వశ్చన్ చేశారు. అయితే ప్రస్తుతం పా రంజిత్ మాట్లాడిన మాటలకు సోషల్ మీడియాలో విపరీతమైన ప్రశంసలు లభిస్తున్నాయి. కొందరు దర్శకులు తమకంటూ ఒక మంచి పేరు సాధించుకోవాలి, జనాల్ని ఎంటర్టైన్ చేయాలి అని సినిమాలు చేసిన వాళ్లు ఉన్నారు. సమాజంలో ఒక సరైన మార్పులు తీసుకురావాలి, కులరహిత సమాజాన్ని ఏర్పాటు చేయాలి అని ఆలోచనతో దర్శకులు చాలా తక్కువ మంది ఉంటారు. అలా ఆలోచించే దర్శకులలో ఒకరు పా రంజిత్, వెట్రి, Mari Selvaraj. ఇప్పటివరకు రంజిత్ చేసిన సినిమాలన్నీ కూడా సమాజాన్ని ప్రశ్నించేలా ఉంటాయి. కొన్ని విషయాలను ఎత్తి చూపించేలా ఉంటాయి. సినిమా అంటే ఒక గొప్ప విషయాన్ని చెప్పడానికి ఉన్న ఒక ఆయుధం. అందుకనే స్టార్ హీరోలతో సైతం సమాజానికి ఉపయోగపడే సినిమాలను తీసే ప్రయత్నం చేస్తుంటారు ఈ దర్శకులు. పా రంజిత్ చేసిన ఈ వ్యాఖ్యలు సామాజిక చిత్రాల ప్రాముఖ్యతను మరోసారి గుర్తుచేశాయి. సినిమాను కేవలం వినోదంగా చూడకుండా, సమాజంలో మార్పునకు ఒక సాధనంగా ఉపయోగించాలనే ఆయన అభిప్రాయానికి చాలామంది మద్దతు తెలుపుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.